నేను నేను మాట్లాడుతున్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సింగపూర్ ఇందిరా గారి నాయకత్వం, సింగపూర్ ఇందిరా గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రైట్.
ఈరోజు మద్దెలగూడెం గ్రామ పంచాయతీ వేలేరు మండల్ మద్దెలగూడెం గ్రామ వేలేరు మండలంలో మద్దెలగూడెం గ్రామ పంచాయతీలో ప్రజాపాలన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు అన్ని విధాల స్వల స్వ స్వలాభం కోసం ఈరోజు ఐదో తారీఖు మా గ్రామానికి ప్రజాపాలన అధికారులు కూడా రావడం జరిగింది. మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, గత ప్రభుత్వంలో పార్టీల పార్టీలు ఎవరి పార్టీలు వాళ్ళకే చేసేది, కానీ ఈరోజు పార్టీలకు అతీతంగా మనం మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గారు ప్రజలను ఒక అన్ని విధాలా ఆదుకోవాలనే ఉద్దేశంతో ప్రజాపాలన పెట్టి ప్రజాపాలన ద్వారా ఆరు గ్యారెంటీలకు ఈరోజు ఆరు గ్యారెంటీలకు దరఖాస్తు తీసుకుంటున్నాం. తర్వాత అభయహస్తంతో సహా రేపు జరగబోయే రోజుల్లో ప్రజలకు గృహలక్ష్మి కానీ, చేనేత కానీ, ఉపాధి హామీ కానీ, కళ్యాణ షా అది ఇందిరమ్మ ఇండ్లు అండ్ అలాంటివి గృహజ్యోతి అలాంటి పథకాలు ప్రజలకు చేర్చడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి పేదల కోసానికి తపిస్తూ పనిచేస్తున్నాడు. కాబట్టి మా గ్రామంలో ఉన్న గ్రామస్తులందరూ దరఖాస్తులు చేసుకున్నారు. దాదాపు ఎనభై శాతం అయిపోయింది వందకు. సాయంత్రం ఆరు గంటల దాకా ఉంటుంది. ఆరు గంటల దాకా చేసుకోవచ్చు. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు కూడా ఇది నిరంతర నిరంతరం ప్రక్రియ. ఎవరైనా తప్పిపోయినా కూడా మాకు రాలేదని బాధపడద్దు. ఎంపీడీఓ ఆఫీసులో కానీ ఎంఆర్ఓ ఆఫీసులో కానీ మీరు పోయి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ దరఖాస్తును వారు తీసుకుంటారు. మీకు అందరికీ పేదవారికి అందరికీ న్యాయం జరుగుతుందని మేము మద్దెలగూడెం తరఫున స్వ స్వనీయంగా కోరుకుంటున్నాం. అంతేకాక గతంలో కంటే ఈరోజు కొంతమంది మాట్లాడతారు. ఏమని మాట్లాడతారంటే ఇచ్చిన నెల వంద రోజులలో డిక్లేర్ చేయమంటారు. ఒక్క ఇల్లు ఇయ్యని ప్రభుత్వం, గత ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇయ్యని ప్రభుత్వం ఇవాళ ఇళ్ళ గురించి మాట్లాడుతుంది. కరెంటు ఉచిత కరెంటు పెట్టింది ఆనాడు రాజశేఖర రెడ్డి, ఆ ఈ ఈ ఈ రోజు రేవంత్ రెడ్డి. పన్నెండు గంటల కరెంట్ ఇచ్చి ఇరవై నాలుగు గంటలు అమ్ముకొని ఇరవై నాలుగు గంటల పైసలు తీసుకున్నాడు. ఈ పన్నెండు గంటల అప్పు కూడా మన మీద ప్రజల మీద వేసిళ్ళు. ఆ పైసలు కూడా ఇవాళ అది ఎందుకు పోయింది, ఎక్కడ పోయిందో పెద్దలు రేవంత్ రెడ్డి గారు అవన్నీ ముఖ్యమంత్రి చూసుకుంటారు. అలాంటి జరిగిన దోపిడీ దొంగలను ఖచ్చితంగా బయటికి తీస్తాడు. బయటికి తీసి ఏ ప్రజా క్షేత్రంలో వాళ్ళను ఎలా శిక్ష శిక్షించాలనో అట్లా శిక్షిస్తాడు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి జరగాయి. ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం.